ఇదేంటి మీనా గురించి ఇలా మాట్లాడుకుంటున్నారు, సర్లే అనుకుంటూ రవి నేను వెళ్ళొస్తానంటూ శృతి కూడా వెళ్ళిపోతుంది. ఎవరికి వాళ్ళు అలా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత మీనా ఒకత్తి వంట చేసుకుంటూ ఉంటుంది. మధ్యాహ్నానికి శృతి కాస్త ఇంటికి వచ్చేస్తుంది. అప్పటికే వర్క్ పూర్తయిపోవడంతో ఇంటికి వచ్చేసి మీనా ఏం చేస్తుందో ఏంటో, నాకు ఇష్టమైన వంటలు చేయించుకోవాలి అనుకుంటూ ఏం చేస్తున్నావు మీనా అంటూ పిలుచుకుంటూ లోపలికి వస్తుంది శృతి. మీనా వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది. చేస్తూ ఉండేసరికి ఏంటి శృతి అప్పుడే వర్క్ అయిపోయిందా అని చెప్పాను కానీ అయిపోయింది మీనా, ఏం చేస్తున్నావు, ఈరోజు కర్రీస్ ఏంటి, చికెన్ ఫ్రై చేసి పెట్టవా అని చెప్పాను కానీ చికెను అని చెప్పనేసరికి ఏ ఇంట్లో లేదా అని చెప్పాను కానీ ఇంట్లో ఉంది సరే చేసి పెడతాను అని చెప్పాను కానీ సరేనని ఇంకా శృతి కాస్త పైకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి మీనా ప్రభావతి కామాక్షితో మాటలాడుకుని ఇంక ఇంటికి వచ్చేసరికి మీనా చికెన్ చేస్తూ ఉంటుంది. ఏంటి చికెన్ చేస్తున్నావు, నన్ను అడిగి చేయవలసిన అవసరం లేదా ఏంటి, నీకు ఇష్టం వచ్చినట్టు చేసేస్తున్నావే, ఏదైనా మాట అన్నామంటే నన్ను నా మీదే రివర్స్ అయిపోతున్నావు, అసలు నువ్వు ఏం వంట చెయ్యాలి ఏం చేయకూడదు అన్నీ నన్ను అడిగి కదా చెయ్యాలి, నన్ను అడగకుండా నీకు ఇష్టం వచ్చినట్టు చేయడం ఏంటి, నువ్వే ఇంటి యజమానురాలు అనుకుంటున్నావా, నేను చెప్పినట్టు చేయడమే నీ పని, నీకు నచ్చినట్టు చేయడం కాదు. నువ్వు ఇంటి కోడలుగా ఉండాలి అని మాత్రం ఎప్పుడూ కూడా అనుకోవద్దు, ఎప్పటికీ నువ్వంటే నాకు నచ్చదు, అర్థమవుతుందా? కేవలం వంట చేయడానికి ఇంటి పని చేయడానికి మాత్రమే నువ్వు ఇంట్లో ఉన్నావన్న విషయం మర్చిపోవద్దు, నేను ఏం చెప్తే అదే చెయ్యాల్సిందే అంటూ ఇంకా ప్రభావతి నోటుకొచ్చినట్టల్లా మీనాను తిడుతూ ఉంటుంది. ఏమైందంటే ఎందుకు మీనాని ఎంతలా తిడుతున్నారు అని చెప్పాను కానీ ఏమీ లేదు శృతి ఏమీ లేదని చెప్పాను కానీ నేనంతా వింటూనే ఉన్నాను ఆంటీ, మీరెందుకు మీనాని చికెన్ గురించి తిడుతున్నారు, అయినా మీనాని చికెన్ వండమని చెప్పింది నేను, మీరెందుకు అంతలా తిట్టడానికి, అయినా మీరు చెప్పినట్టు చేయడం ఏంటంటీ, వంటలు చేసేది మీనా, మీనా ఏ వంట చేసినా బాగానే ఉంటుంది కదా, అయినా ఇంటి పని మనిషికి వంటలు చేయమన్నట్టు అది చేయమన్నట్టు అలా చెప్తున్నారేంటి, ఇంటి మనిషే కదా మీనా కూడా, పైగా అందరికంటే ముందు పెళ్లి చేసుకుని ఇంట్లో అడుగుపెట్టింది మీనాయేనంట కదా, నాకన్నీ రవి చెప్పాడు. అయినా నేను వచ్చినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను, చీటికి మాటికి మీనానే అంటున్నారు, ప్రతి చిన్నదానికి పెద్దదానికి మీనానే అంటున్నారు, ఏ పని చెప్పాలన్నా మీనాకే చెప్తున్నారు, ఎప్పుడు చూసినా వంటగదిలోనే ఉండి వంట చేస్తూనే ఉంటుంది, ఎప్పుడైనా సరే కూర్చుని ఉంటుందేమో అని అనుకుంటాను, ఎప్పుడు కూడా అలానే వంటగదిలో ఆ పని చేయడం ఈ పని చేయడం, వాళ్ళకి కాఫీలు చేయడం వీళ్ళకి కాఫీలు చేయడం, ఏదో ఇంటి పని మనిషి ఖాళీ లేకుండా ఇంటిలో పనులన్నీ కూడా చేస్తూ ఉంటుంది చూడండి, అలానే ఉంది మీనా పరిస్థితి. మీనా కూడా ఒక మనిషి, ఇంటి కోడలు అన్న విషయం మాత్రం మర్చిపోకండి అని చెప్పనేసరికి సరేనమ్మా శృతి, చికెన్ నువ్వు చేయమన్నావా? సరే సరే అనుకుంటూ ప్రభావతి వెళ్ళిపోతుంది. ఏమైనా చికెన్ నేనే చేయమన్నానని చెప్పొచ్చు కదా అనగానే, ఏమీ లేదులే శృతి, నాకు ఇదంతా మామూలే అని చెప్పి ఇంకా మీనా అయితే ఇదిగో తిను అని గిన్నెలోకి తీసి ఇచ్చేస్తుంది ఈ శృతికైతే. శృతి అది తీసుకుని వెళ్ళిపోతుంది. ఏంటిది ఈ పిల్ల, ఈ మీనాకి సపోర్ట్ బాగా చేస్తుందే, ఈ మీనా విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ పిల్ల లేనప్పుడే మీనాని ఏదైనా అంటూ ఉండాలి. ఈ పిల్ల ఉన్నప్పుడు మాత్రం ఎప్పుడు కూడా ఏమీ అనకూడదు. మీనా మీద ఏక కూడా వాలనివ్వట్లేదు. ఏదైనా ఒక మాట అందాము అనుకుంటే నా మీద పడిపోతుంది కదా. ఎవరినైనా సరే లెక్క చేయకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తుంది. అత్తగారన్న భయం కూడా లేదు అనుకుంటూనే ప్రభావతి వెళ్ళి హాల్లో కూర్చుంటుంది. ఏంటి ప్రభా, చిన్న కోడలు ఏదో అంటున్నట్టుంది అనగాని, ఏమన్నది ఏమీ అనలేదు, ఏదో మాట్లాడుతుంది అనగాని అంతా నేను విన్నాను. ఎవరి దగ్గర ఎలా నడుచుకోవాలో అర్థం చేసుకోవాలి. లోకుగా ఉంది కదా అని మీనాని నువ్వు నోరించుకుని పడిపోతావు. నీ నోటంట మాట రాకుండా నీ చిన్న కోడలు నీ నోరు మూయించింది. అది తాళ్ళని తన్నేవాళ్ళు ఉంటే తన తలను తన్నేవాడు మరొకడుంటాడని నువ్వేమో మీనా అనడం, మీనా గురించి శృతి నిన్ననడం బాగుంది. ఈ ఇంట్లో శృతి అడుగు పెట్టడం ఒక అందుకు మంచిదయ్యింది. ఎందుకంటే మీనాని ఎవరేమన్నా బాలు మాత్రమే సపోర్ట్ చేస్తూ ఉంటాడు. నేను సపోర్ట్ చేసినా నువ్వేమీ నన్ను పట్టించుకోవు. ఇప్పుడు శృతి ఒకటి మీనాకి సపోర్ట్గా ఉంటుంది. ఇక మీదట మీనాని ఏదైనా అనే ముందు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడడం మంచిది అని చెప్పనేసరికి అలాగే అనుకుంటూ ప్రభావతి వెళ్ళిపోతుంది. ఇంకా అలాగే కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత ఒకరోజు సడన్గా శృతి ఎందుకో కొంచెం హెల్త్ బాగోలేదని ఇంటికి వచ్చేస్తుంది. వచ్చేసేసరికి ఇంటికొచ్చి గదిలో పడుకుందన్న విషయం చూసుకోదు. ఎందుకంటే మీనానేమైనా అంటే శృతి ఎక్కడ తనకు జలక్కిస్తుందేమోనన్న భయంతో ప్రభావతి శృతి ఉన్న సమయంలో కొంచెం నోరు అదుపులోనే పెట్టుకుని మాట్లాడుతుంది. శృతి లేదు కదా అని, ఏ మీనా ఏం చేస్తున్నావు, ఇల్లంతా తడిగొడ్లు పెట్టు, ఏ ఇల్లు ఇంత నీట్గా లేదన్న విషయం తెలీదా ఏంటి, వంట పూర్తయిన తర్వాత మొత్తం తడిగొడ్లు పెట్టు అని చెప్పనేసరికి చాలా బట్టలున్నాయి అత్తయ్య అని చెప్పాను. కానీ బట్టలన్నీ ఉతికి ఇల్లంతా కూడా తడిగొడ్లు పెట్టు, ఏ ముప్పొద్దులా తింటున్నావు కదా, తిన్నదంతా ఏం చేస్తున్నావేంటి, మూడు పూట్ల అన్నమే తింటున్నావు, కష్టపడి పని చేయాలని తెలియదా ఏంటి అంటూ మాట్లాడేసరికి శృతి అప్పుడే కళ్ళు నులుముకుంటూ కిందకు వస్తుంది. ఏమైంది మీనా అని చెప్పాను. కానీ అమ్మ బాబో, ఈ పిల్ల ఇంట్లోనే ఉందా, ఈ పిల్లని చూసుకోకుండా ఈ మీనా అనేసాను, ఇప్పుడు నేను అన్న మాటలన్నీ వినేసిందా ఏంటో అనుకుంటూ, ఏంటమ్మా శృతి ఇంట్లోనే ఉన్నావా అని చెప్పాను. కానీ నేను ఇంట్లోనే ఉన్నాను కానీ మీరెందుకు అంత గట్టిగా అరుస్తున్నారు?
మీనా గురించేనా అంటూ మాట్లాడేసరికి నేనేం కాదమ్మా నేనేం కాదు అని చెప్పనేసరికి అవునమ్మా శృతి మీనానే అంటుంది అని చెప్పి సత్యం అంటాడు. మీరేంటండి మధ్యలో అనగానే ఏ ఆంటీ పనులన్నీ మీనాకు చెప్పొద్దని చెప్పాను కదా, సరే సాయంత్రం వచ్చాక చెప్తాను అంటూ వెళ్ళిపోతుంది. ఏంటి పిల్ల సాయంత్రం వచ్చాక ఏం చెప్తానంటుంది అనుకుంటూనే సాయంత్రం అందరూ కూడా వచ్చిన తర్వాత మా అంకుల్ నేను అందరితోటి వేళ మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పాను కానీ నీ ఇష్టమమ్మా అని చెప్పి ఇంకా సత్యం అంటాడు. అందరూ కూడా ఉంటారు. అందరూ వచ్చారా అనగానే అందరూ వచ్చారు అని చెప్పనేసరికి నేను ఈ రోజు నుంచి ఒక కొత్త రూల్ పాస్ చేయబోతున్నాను అని చెప్పనేసరికి కొత్త రూలా ఏంటది, మాకు నచ్చకపోతే మేము చెయ్యం అంటూ బాలు మాట్లాడతాడు. ఒక్క నిమిషం అందరూ సైలెంట్గా ఉంటే నేను మాట్లాడతానని చెప్పాను కానీ ఒరే బాలు సైలెంట్గా ఉండమని చెప్తుంది కదా అంటూ ప్రభావతి అనేసరికి సరేనని చెప్పమ్మ శృతి అంటూ మాట్లాడేసరికి ఏదో చెప్పబోతుందిలే అనుకుంటుంది. ఇంట్లో అన్ని పనులు ఎవరు చేస్తారు అని చెప్పనగానే మీనా, బట్టలు ఎవరు తూతారు మీనా, ఇల్లు ఎవరు తుడుస్తారు మీనా అని చెప్పనేసరికి సరే రేపటి నుంచి మాత్రం వంట పని మాత్రమే మీనా చేస్తుంది, బట్టలు మొత్తం నువ్వే ఉతకాలి రోహిణి, ఇల్లు మొత్తం నేనే తుడుస్తాను, ఇంట్లో ముగ్గురు కోడళ్ళు ఉన్నప్పుడు ముగ్గురు పంచుకోవాలి కదా, మీనా మాత్రమే ఒక్క పని చేస్తే ఎలా కుదురుతుంది ఆంటీ, బట్టలన్నీ ఉతికి ఆరబెట్టిన తర్వాత అవన్నీ తీసి మడత పెట్టి ఎవరి గదుల్లో బట్టలు వాళ్ళకి అప్పచెప్పవలసిన బాధ్యత మీదే, మీరు ఇంట్లో ఖాళీగానే ఉంటున్నారు కదా, ప్రతి ఒక్కరు అన్ని పనులు చేసుకోవాలి. ఉమ్మడి కుటుంబం అంటే కలిసికట్టుగా ఉండడం కాదు, కలిసిమెలిసి అందరూ కలిసిమెలిసి పని చేసుకోవాలి అంతే కదా అంకుల్ అని చెప్పాను. కానీ కరెక్ట్గా చెప్పావమ్మా శృతి అని చెప్పనేసరికి బాలు కూడా క్లాప్స్ కొడతాడు. ఇన్నాళ్ళకి ఇన్నాళ్ళకి మా పూలగంప బాధను అర్థం చేసుకునే మనిషి వచ్చింది. ఒరే రవి, ఇప్పటి వరకు ఈ డబ్బుడమ్మంటే నాకు అస్సలు ఇష్టం ఉండేది కాదు, కానీ ఈరోజు మాట్లాడిన మాటలు మాత్రం చాలా బాగా నచ్చాయి, నువ్వు సూపర్ డబ్బుడమ్మా అనుకుంటూ బాలు వెళ్ళిపోతాడు. మా అన్నయ్య నిన్ను మెచ్చుకున్నాడంటే నాకు చాలా హ్యాపీగా ఉందనగానే మీనా విషయంలో సపోర్ట్ చేస్తూ మాట్లాడాను కదా, అందుకని మీ అన్నయ్య మెచ్చుకున్నాడు. మీ అన్నయ్య మెచ్చుకోవాలనో మరొకరు తిట్టుకోవాలనో నేను ఇలా చేయట్లేదు, మీనాకు సహాయం చేయాలి, మీనా ఒకతే ఇంటి కోడలు కాదు కదా, అందరూ అన్ని పనులు చెయ్యాలి అంటూ మాట్లాడేసరికి ఏ ఆంటీ మీరేం మాట్లాడరేంటి అంటూ మాట్లాడేసరికి నీ ఇష్టమమ్మా నువ్వెలా చెప్తే అలాగే అనగానే అంటే అంటే రోజు నేను బట్టలు ఉతకాలా ఆంటీ అంటూ రోహిణి అనేసరికి నేను ఇల్లు తుడుస్తున్నాను, నేను మా ఇంట్లో ఏ పని చేయలే, కానీ ఇంట్లో చేస్తాను అని అంటున్నాను, నువ్వు బట్టలు ఉతకాల్సిందే అంటూ శృతి కాస్త వెళ్ళిపోతుంది. అమ్మ బాబోయ్, మీనాను నేను ఒక్క మాట అన్నందుకు ఇంట్లో వాళ్ళందరికీ అన్ని పనులు చెప్పేసింది.
ఈ శృతితో చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మాత్రం నన్ను ఇంకా ఇంకా పని చేయించేస్తుంది అనుకుంటూ గుండెలు పట్టుకుని అలా కూర్చుండిపోతుంది ప్రభావతి. నీకు తగ్గ కోడలొచ్చింది ప్రభా అంటూ సత్యం నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.